చంద్రబాబు అబద్దాల కోరు బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ కర్నూలు జిల్లా వైఎస్ఆర్ సిపి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీవై ప్రదీప్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అబద్దాల కోరు అని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ ఎల్లో మీడియా తెగ ప్రచారం చేస్తుంటే వాస్తవ పరిస్థితిని బట్టి బాబు షూరిటీ బాధుడు గ్యారంటీ అని ప్రజలకు స్పష్టంగా తెలుస్తుందని కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీవై ప్రదీప్ రెడ్డి అన్నారు ఎమ్మెల్యే శ్రీవై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు సోమవారం రాంపురంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఎక్కడ వెళ్లినా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని అబద్దపు హామీ ఇచ్చి అధికారం చేపట్టిన ఆరు నెలల్లో ప్రజలను నట్టేట ముంచి కరెంటు ఛార్జీలను రెండుసార్లు పెంచి ప్రజలపై దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు అదనపు భారం వేశారని ఆయన మండిపడ్డారు అలాగే సూపర్ సిక్స్ అంటూ తల్లికి వందనం అంటూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ ప్రజలను బురడీ కొట్టించిన గనుడు చంద్రబాబు అని బెల్ట్ షాపులపై బెల్ట్ తీస్తామంటూనే రాష్ట్రంలో తమ కార్యకర్తల కోసం ఊరూరా బెల్ట్ షాపులు తెరిచి మద్యం పారుతున్న విషయం ఎల్లో మీడియా తెలియదా అని ఎద్దేవా చేశారు వైకాపా సోషల్ మీడియాను అనగదొక్కాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా యాక్టివిస్టుల పట్ల పోలీసుల వేధింపులు చేయడం తగదన్నారు తాము అధికారం చేపట్టిన వెంటనే తాజాగా ఇంటి గుమ్మం దగ్గరే పౌర సేవలను అందిస్తామని అంటూనే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లను దారుణంగా మోసం చేస్తుంది చంద్రబాబు కాదా అని ప్రదీప్ రెడ్డి దుయ్యబట్టారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు జి భీమారెడ్డి రెడ్డి మురళీరెడ్డి చెట్నహల్లి గ్రామ సర్పంచ్ ఆంజనేయులు మాజీ సర్పంచ్లు అలింగప్ప వెంకటేష్ సింగరాజనహల్లి మాజీ సర్పంచ్ నర్సప్ప ఎంపీటీసీ రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు ఆయన ఎప్పుడు రాష్ట్ర పరిస్థితి మోసం చేయడం తన వంతు మోసపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు అనే విధంగా ఈరోజు కనిపిస్తుంది ఈ రోజు రోడ్లు వేయాలంటే కూడా అందరికి మంచి రోడ్లు కావాలంటే టోల్ కట్టాలంటారు ట్యాక్సీలు కడుతున్నాం ట్యాక్సీలు కట్టడం వల్ల మన అంతర్గత రోడ్లకు టోల్ కట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది ఆరు ఆరు నెలల్లో అదే గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొమ్మిది నెలల్లో నవరత్నాలన్నీ కూడా పూర్తి చేసి ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకోవడం జరిగింది మరి అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు జనాలు తెలుగుదేశం పార్టీని ఎన్నుకోవడం ద్వారా ఈరోజు అందరూ కూడా ముక్కు మీద వేలేసిన విధంగా చంద్రబాబు నాయుడు గారు అబద్ధ హామీలన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చుకోవడంతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడైనా కూడా కూటమి నాయకులు నెలకు పెన్షన్ పంచడమే పెద్ద ఒక గొప్ప కార్యక్రమం తీసుకున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చేశారు ఎప్పుడు కూడా దానికి పబ్లిసిటీ తీసుకోవడం ఈయన ప్రతి నెల పింఛన్కి ఏదో నాలుగు వేల రూపాయలు ఇచ్చి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నా అనే విధంగా ఈరోజు సోషల్ మీడియాలో వాళ్ళకున్న ఎల్లో మీడియా ద్వారా దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్ప ఈరోజు రోడ్లు పుంజుతామన్నారు ఏదో ఆరాకొరకు పూంచడం జరిగింది అక్కడ రోడ్లు పూంచేదేముంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు రోడ్లన్నీ బాగా చేసి కొత్త రోడ్లు వేయండి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అసలు రోడ్లు పుంచడానికి కూడా నిధులు లేవు అంటున్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు మీరు చెప్పేవన్నీ అబద్ధ హామీలు మనకున్న బడ్జెట్ ఇంత మనకున్న రాష్ట్ర బడ్జెట్ ఇంత దీంట్లో మనం ఇంతవరకే చేయగలము ఇవి చేయలేము ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తే కూడా ఇంత బడ్జెట్ అవుతుందని ఆయన మీడియా ముందుకు వచ్చి ఎన్నికల్లో ఆ రోజు మేనిఫెస్టో రోజే చెప్పడం జరిగింది కానీ వీళ్ళు అన్ని మేము చేయగలము మాకు ఓటు వేయండి అవి ఇస్తాం ఇస్తామని చెప్పి ప్రజలు మోసం పోసి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది సరే అధికారంలోకి ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటైనా చేసుకుంటూ వస్తానంటే ఆ పరిస్థితులు కనపడడం లేదు దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు వచ్చిన ఆరు నెలల్లోనే ఇంత భారాన్ని ప్రజల మీద చేస్తున్నారు కాబట్టి దీన్ని మీరు వెంటనే వెనక్కి తగ్గాల్సిందిగా మేము కోరుతాం లేదు లేదంటే పార్టీ తరఫున పార్టీ ఆదేశాల మేరకు అందరూ కూడా రోడ్ల మీద రావడం జరుగుతుంది ఈ కరెంటు బిల్లులు రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము అందరం కూడా ప్రతిఘటిస్తాం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేసుకుంటాం